వరి వేసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు ఏమైందంటే పత్తి వేసుకున్నారు. దానికి గల కారణం ఏందనేది అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీ పేరండి?
మా పేరు వెంకటరెడ్డి సార్.
వెంకటరెడ్డి గారు, ఇది చూస్తేనేమో మొత్తం చిలక పొలం లాగైతే కనిపిస్తలేదు, మొత్తం నారుమడి టైప్ కనిపిస్తుంది. మరి మీరేమో పత్తి వేసుకున్నారు, అంటే వరి నారు నుంచి ఈ పత్తి వైపు ఎందుకు వచ్చినట్టు మీరు?
ఎందుకు వచ్చినట్లంటే ఫస్ట్ వరే నాటుతుంటిమి. ఫస్ట్ వరి నాటుతుంటేనంటే నీళ్లు బోర్లు మంచిగా ఉండే, నీళ్ళు వాటర్ మంచిగా ఉండే. వాటర్ ఉప్పు నీళ్ళు అయినందువలన నారు నిలబడతలేదు. నిలబడనందుకు నేను ఇప్పుడు పత్తి వేసుకున్నందుకు పత్తిలో మంచిగా ఉంది. మూడోసారి.
ఇది వరకు వేసిరా మీరు పత్తి?
ఇదివరకు వేసినాం ఇంకోసారి, ఫస్ట్ సారి.
మూడోసారి అంటున్నారా?
ఇది మూడోసారి.
ఇప్పుడు మందు స్ప్రే చేస్తున్నారు కదా, ఇది అంటే ఏం ఏం దీనికి ఏం తెగులు వచ్చినట్టు గుర్తించారు మీరు?
దీనికి ఏం తెగులు అంటే పచ్చ పురుగు పడ్డది, ఆ ధృవ, రిజ్బో, ఫాస్ఫేట్ మూడు కలిపి స్ప్రే చేస్తున్నాం.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఈ పత్తి విత్తనాలు వేసి?
ఎన్ని రోజులు? 30 నెల రోజులు దాటింది.
నెల రోజులు దాటిందా?
దాటింది.
మీరు వరితో పోల్చుకుంటే ఈ పత్తిలో మీకు ఆదాయం వచ్చినట్టేనా లేకుంటే నష్టం జరిగింది ఏమన్నా?
ఫస్ట్ సారి అయితే మంచిగా ఆదాయం వచ్చింది. ఇంకా ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయంటే ఇప్పుడు కూడా మంచిగానే ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో మీరు సాగు చేస్తున్నారు?
మొత్తం ఇది మడిగట్టిన కాడికి 2 ఎకరాల 5 గుంటలు, అక్కడ 3 ఎకరాలు ఉంది అవతల సైడ్.
ఏదో రిచ్ బ్రో తర్వాత ధ్రువ అని చెప్పి అన్నారు కదా, అవి మీరు కొనుగోలు చేయడానికి ఎంత అమౌంట్ అయింది మీకు అది?
అవును. మొత్తం 5 ఎకరాలకు కలిసి 5,500 అయింది.
5,500 అయిందా? ఇప్పుడు మొదటిసారా మందు స్ప్రే చేయడం మీరు?
ఇప్పుడు మొదటిసారి.
దీనికి
తెగులు లేనందుకు కొంచెం లేట్ అయింది అన్నట్టు.
ఇప్పుడు ఆ పిండి అంటే మామూలు అడుగు పిండి టైప్ పెడుతుంటారు కదా, ఇది ఎన్నిసార్లు పెట్టారు మీరు? పెట్టిరా?
రెండోసారి ఫస్ట్ 20-20-013 పెట్టినాము.
రెండోసారి పెట్టిరా? నివారణ కొరకు అయితే మీరు మందు స్ప్రే చేస్తారు కదా, ఈ మందు స్ప్రే చేయడానికి మన మామూలుగా ట్రాక్టర్ తో అయితే మీరు స్ప్రే చేస్తున్నారు, ట్రాక్టర్ పంపుతో.
అవును
వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు మీ దగ్గర నుంచి?
అవును. వాళ్ళు ఒక డబ్బాకు ఒక ట్యాంకీకి 800.
ఒక ట్యాంక్ 800 తీసుకుంటున్నారా?
ఒక ట్యాంకీ
అంటే మొత్తం మీరన్న ఈ 2 ఎకరాల కాడికి సరిపోతుంది కదా అది?
సరిపోతుంది, మస్తు సరిపోతుంది.
ఇప్పుడు అక్కడ కొట్టాలంటే మరి ఇంకో ట్యాంక్ నింపేసుకోవాలి.
అక్కడ ఒక ట్యాంకీ 3 ఎకరాలకు వస్తుంది, కానీ దీనికి కొంచెం తక్కువ వచ్చినాం అన్నట్టు.
సో thank you అండి మీ యొక్క విలువైన సమాచారాన్ని మాకు కేటాయించి ఇచ్చినందుకు. సో ఇదండి రైతన్నలందరూ కూడా మీరు కొత్తగా వ్యవసాయం చేస్తున్నట్లయితే కనుక కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా ఇక్కడ మనకు రైతన్న చెప్తున్నది ఏంటంటే మనకు ఈ పత్తి దంటు ఏదైతే ఉందో అందులో తెగుళ్ళని గమనించాలన్నమాట. ఇక్కడ మనకు ఆకుముడత తెగులు రావడం జరిగింది, అట్లాగే పచ్చ పురుగు కూడా ఉందని చెప్పి అయితే చెప్తున్నాడు. దానికైతే ఇక్కడ మనకు రిచ్ గురు, తర్వాత ధ్రువ, తర్వాత ఇంకోటి ఏదో అన్నారు, అది మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న ఆ ఫొటోస్ అని మీకు పెడతాను. ఆ మందులు అయితే వాళ్ళు స్ప్రే చేస్తున్నారు. కాబట్టి ముందు జాగ్రత్తన తెగులు మనకు స్టార్టింగ్ మొదటి దశలో ఉన్నప్పుడే స్ప్రే చేసుకుంటేనే మనకు యూస్ఫుల్ గా ఉంటుంది. అది కొంచెం నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, అది బాగా స్ప్రెడ్ అయిపోయి దాన్ని కంట్రోల్ చేయడం అయితే మన వల్ల అయితే కాదు. సో పత్తిలో అయితే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. Thank you. జై కిసాన్, జై జవాన్, నమస్తే.